ఆదర్శ సామాజిక కార్యకర్త శ్రీ ఉప్పల గోపాలరావు గారి మనోగతంపై ఓ మంచి పుస్తకం. ఆయన సామాజిక స్పృహ కలిగిన కార్యకర్త. ఒక పార్టీ అని కాదు, అన్ని పార్టీలను సమీక్షిస్తారు. వాటి ఆదర్శాలను తెలుసుకుంటారు. వాటి సభలు సమావేశాలకు హాజరవుతారు. మంచి ఉంటే అభిమానిస్తారు, నచ్చకపోతే దూరంగా ఉంటారు. ఏ పార్టీకైనా సామాజిక బాధ్యత కలిగిన కార్యకర్తలు కొండంత బలం అని వారి అభిప్రాయం. శ్రీ ఉప్పల గోపాలరావు గారి వయస్సు 92 సంవత్సరాలు. కాలం ఆయనను సమీపించడానికి భయపడుతుంది. ఆయన నిత్య యవ్వనశీలి. ఆయన జీవానికి జనానికి మధ్య ఉండే రహస్యం ఏంటంటే అది నిస్వార్థమగు స్నేహం, నిర్మలమగు సేవాతత్వం, ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు సాగే ఆలోచనా విధానం. ఈ మూడు సుగుణాల బలంతో ఆయన కాలాన్ని జయించారు, లోకాన్ని జయించారు, స్నేహితుల హృదయాలను కొల్లగొట్టారు. శ్రీ గోపాలరావు గారు హైదరాబాదులో ప్రజా ఆలోచనా వేదిక అను పేరుతో ఒక సంస్థను స్థాపించారు. లోక్సత్తాతో సహా సత్తాగల ఎన్నో సంస్థలలో ఆయన భాగస్వామి. ఈ వేదిక ద్వారా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించిన సభా నిర్వాహకుడు. ఉగోరా ప్రజా ఆలోచన వేదిక అంటే పదహారణాల నిబద్ధతకు మారుపేరు. ఆ వేదిక విడుదల చేసిన నివేదికలు తెలంగాణ సమాజానికి శిరోధార్యం. నిస్వార్థంగా సమాజం కోసం పాటుపడే ఏ సంస్థ అయినా విజయం సాధిస్తుంది అనడానికి ఈ సంస్థ మంచి ఉదాహరణ. శ్రీ గోపాలరావు గారిలో మంచి జీవలక్షణం ఉంది. అది తాను చేసిన కృషిని వట్టి మాటలతో చెప్పకుండా గట్టి సాక్ష్యాలతో మన ముందు ఉంచడం. అందుకోసం రాయల్ సైజులో 480 పేజీల పుస్తకం సిద్ధపరచి చదివే ఆసక్తి కలిగిన పాఠకులందరికీ ఉచితంగా అలరించాలని సంకల్పించడం
ముదావహం.
ఆయన ప్రజా ఆలోచన వేదిక వ్యవస్థాపకుడే కాదు, సమాచార హక్కు చట్టం ఉద్యమకర్త, సీనియర్ సిటిజన్ ఉద్యమ రూపకర్త, లోక్సత్తాలో తన సత్తా చూపించిన గొప్ప సభ్యుడు. వయస్సులో ఉండగా ఎవరైనా శ్రమిస్తారు, ఉద్యమిస్తారు. వయసు మళ్ళీపోతుంటే సత్తువ తగ్గుతుంది, ఉత్సాహం మందగిస్తుంది, మనకెందుకులే అనిపిస్తుంది. కృష్ణ రామ అనుకుంటూ కూర్చోవాలని మరీ మరీ అనిపిస్తుంది. ఇవన్నీ మీకెందుకండి అంటూ కుటుంబ సభ్యులు వెనక్కి లాగుతారు. మహాకవి భవభూతి చెప్పిన ఒక శ్లోకానికి అర్థం ఇలా ఉంది: ఆడ పెద్ద పులిలా ముసలితనం మీద కూర్చుని భయపెడుతుంది అని భావం. ఇక్కడ వ్రాజ్ఞి అన్న సంస్కృత శబ్దం స్త్రీలింగం, అంటే ఆడ పెద్ద పులి అని అర్థం. మగ పెద్ద పులి కన్నా ఆడ పెద్ద పులికి పట్టుదల ఎక్కువ, క్రూరత్వము ఎక్కువ. వేటాడే జంతువులను మగ పెద్ద పులి ఎప్పుడైనా వదిలేస్తుందేమో కానీ ఆడ పెద్ద పులి వదలదు. అందుకే మహాకవి ముసలితనాన్ని ఆడ పెద్ద పులితో పోల్చాడు. గోపాలరావు గారి విషయంలో మగ పెద్ద పులి దరిదాపులకు రాదు, ఆడ పెద్ద పులి కూడా ముందుకు వచ్చింది, కానీ సమీపించడానికి సందేహించింది. ఆయన కార్యక్రమాల పట్ల దానికే ఒక అవగాహన కలిగి గౌరవంతో దూరంగా జరిగింది. ఇది వాస్తవం. గోపాలరావు గారు 5 దశాబ్దాల సుదీర్ఘ ప్రయాణం తాలూకు మంచి జ్ఞాపకాలను మనకు సవివరంగా తెలిపే గ్రంథం ఇది. ఇది చదివి పుస్తకాల బీరువాలో భద్రపరచడంతో మన కర్తవ్యం పూర్తి కాదు. దయచేసి పాఠకులు గమనించండి. ఈ పుస్తకం అందుకున్న ప్రతి పాఠకుడు ఒక బాధ్యత గల పౌరుడుగా మారాలి, కార్యకర్తగా రూపుదిద్దుకోవాలి, హక్కుల కోసం పోరాడే యోధుడుగా ముందుకు కదలాలి, సమాజాన్ని చైతన్యపరిచే కెరటంలా సాగాలి. అందుకే వారు శ్రమ తీసుకొని తాను చేపట్టిన 358 కార్యక్రమాలను ఫోటోలతో, పత్రికా వార్తలతో ఇందులో పొందుపరిచారు. నేటి తరం వారికి ఇవి తెలియాలి, వీటిని చదవాలి, ధైర్యంగా సమాజంలోకి దూసుకు వెళ్ళాలి, విజయాలు సాధించాలి. అవినీతికి పాటుపడేవాడు ఎంత పెద్దవాడైనా ఎండగట్టాలి. ఈ పుస్తకం చదివితే నేటి యువతరంలో ఎందరో గోపాలరావు గారి సైన్యంలో మంచి యోధులుగా మారతారు. ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజలు తప్పకుండా చదవాలి. శ్రీ గోపాలరావు 1-3-1936లో గుంటూరు జిల్లా బ్రాహ్మణకోడూరులో జన్మించారు. నల్లగొండ జిల్లా మిర్యాలగూడలో కొంతకాలం ఉన్నారు. ప్రస్తుత నివాసం హైదరాబాద్. చిన్నతనం నుండి వ్యవసాయ కార్మిక సంఘాలతోనూ, రైతు ఉద్యమాలతోనూ, విద్యార్థి సంఘాల హేతువాద విధానాలతోనూ ఆయన జీవించారు, శ్రమించారు. ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఆయన పెరిగి పెద్దయి మహామూర్తిగా రూపుదాల్చారు. ఆలోచన మార్పుకు మూలం, ప్రదర్శన మార్పుకు బలం, పోరాటాల సహకారం మార్పుకు మార్గం, ప్రజా సమస్యలకు పరిష్కారం ప్రజల పాత్రే.
పాలనా సంస్కృతిలో మార్పుకు, అక్రమార్జన సంస్కృతిని అదుపు చేయడానికి పౌర సమాజం బలోపేతం కావాలి. ఇది శ్రీ గోపాలరావు గారి మనోముద్ర. అందరూ తప్పక చదవవలసిన పుస్తకం. శ్రీ గోపాలరావు గారు శతవసంతాల పూర్తి చేసుకొని పరిపూర్ణ మానవుడిగా, సంస్కర్తగా తెలుగువారి ఎదగదిలో సుస్థిర స్థానం పొందాలని ఆశిస్తూ వారికి నా అభినందన వందన చందనాలు సమర్పిస్తున్నాను. సమీక్షకులు కర్రా కార్తికేయ శర్మ. వ్యాఖ్యానం గొర్రెపాటి Srinu, hyderabad.